చాలాకాలం తర్వాత ఆసీస్ మ్యాచ్తో టీమిండియాలోకి రీ ఎంట్రీ ఇచ్చిన స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ తీవ్రంగా నిరాశపరిచాడు. తొలి మ్యాచ్లో భారీ అంచనాలతో బరిలోకి దిగిన కోహ్లీ డకౌట్గా వెనుతిరిగాడు. ఆస్ట్రేలియాతో జరిగిన తొలి వన్డేలో విరాట్ కోహ్లీ డకౌట్ అవడం అభిమానులను నిరాశపరిచింది. అయితే ఈ డకౌట్ ద్వారా కోహ్లీ ఓ అరుదైన రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. భారత ఆటగాళ్లలో వన్డే ఇంటర్నేషనల్స్లో అత్యధిక సార్లు డకౌట్ అయిన ఆటగాళ్ల జాబితాలో రోహిత్ శర్మను విరాట్ కోహ్లీ అధిగమించాడు. ఆస్ట్రేలియాలోని పెర్త్ స్టేడియంలో ఆస్ట్రేలియాతో జరిగిన తొలి వన్డేలో విరాట్ కోహ్లీ నిరాశపరిచాడు. మిచెల్ స్టార్క్ వేసిన బంతికి క్యాచ్ ఇచ్చి ఖాతా తెరవకుండానే వెనుతిరిగాడు. ఓవరాల్గా కోహ్లీకి ఇది ముప్పై తొమ్మిదవ డకౌట్. మూడు ఫార్మాట్లలో కలిసి ఐదు వందల యాభై ఒక్క మ్యాచ్లు ఆడిన కోహ్లీ ముప్పై తొమ్మిది సార్లు పరుగుల ఖాతా తెరవకుండానే వెనుతిరిగాడు. ఈ జాబితాలో జహీర్ ఖాన్ నలభై నాలుగు, ఇషాంత్ శర్మ నలభై కోహ్లీ కన్నా ముందు ఉండగా హర్భజన్ సింగ్ ముప్పై ఏడు, జస్ప్రీత్ బుమ్రా ముప్పై ఐదు తర్వాతి స్థానాల్లో ఉన్నారు. అతను నాలుగు వందల అరవై మూడు వన్డేల్లో ఇరవై సార్లు డకౌట్ అయ్యాడు. ఇక వన్డేల్లో కోహ్లీది ఇది పదిహేడవ డకౌట్ కాగా ఈ జాబితాలో అతను సౌరవ్ గంగూలీ, రోహిత్ శర్మలను అధిగమించాడు. అతని తర్వాత జవగల్ శ్రీనాథ్ పంతొమ్మిది, అనిల్ కుంబ్లే పద్దెనిమిది, యువరాజ్ సింగ్ పద్దెనిమిది, హర్భజన్ సింగ్ పదిహేడు, విరాట్ కోహ్లీ పదిహేడుతో కొనసాగుతున్నారు. ప్రపంచ క్రికెట్లో అత్యుత్తమ బ్యాట్స్మెన్లలో ఒకరైన విరాట్ కోహ్లీ ఈ జాబితాలో ముందుకు వెళ్లడం అభిమానులను ఆశ్చర్యానికి గురిచేసింది. టీ ట్వంటీ, టెస్ట్ ఫార్మాట్లకు ఇప్పటికే వీడ్కోలు పలికిన కోహ్లీ ప్రస్తుతం వన్డేలపై దృష్టి సారించారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్ సన్నాహాల నేపథ్యంలో కోహ్లీ సున్నాకే అవుట్ కావడంతో విరాట్ భవిష్యత్తుపై అభిమానుల్లో అనుమానాలు నెలకొన్నాయి.